మిస్టర్ ప్రసాద్ అతడు ఆనందరావు మరణానికి మీరే బాధ్యులని మీరు అమానుషంగా కొట్టడం వల్లే అతను మరణించాడని మీ మీద చార్జ్ షీట్ ఫైల్ చేయబడింది దానికి మీరేమంటారు సమయంలో ఆయన ఆయన వాస్తవమే కానీ కారణం కాదు అంటే భార్య నెల తప్పింది నా వల్లే కానీ పిల్లల్ని నేను అనలేదంటారు అంటే మీరు కొట్టిన దెబ్బల వలతం చావలేదు కాబట్టి అది మీ మూలంగా జరిగిన హత్య కాదు అంటారు మరి ఎలా చనిపోయాడు తెలియదు అతడు కేవలం కొట్టిన దెబ్బల వల్లే చనిపోయాడని డాక్టర్ సర్టిఫికెట్ ఇచ్చాడు దీనికి ఏమంటారు తెలియదు మీరు కొట్టేళ్ళిన తర్వాత మరొకడు వచ్చి కొట్టి చంపలేదుగా తెలియ యువర్ ఆనర్ అడిగిన ప్రతిదానికి తెలియదు తెలియదును ముద్దాయి తెలివిగా సమాధానం చెప్పడం కేవలం చేసిన హత్య నుండి తప్పించుకోవడానికి సులువైన మార్గంగా భావిస్తున్నాడని కోర్టు వారు నమ్మాలి అబ్జెక్షన్ యువర్ ఆనర్ తెలియని విషయాన్ని తెలియదు తెలియదు అని చెప్పకపోతే తెలుసని చెప్తారా తెలివైన లాయర్ గారిని ఇప్పుడు మీ ఇంట్లో మీ ఆవిడ ఏం చేస్తుంది అని అడిగితి చె리దని చెప్తారా తెలుసని చెప్తారా అబ్జెక్షన్ ఓవరాల్ థాంక్యూ ఆనర్ మిస్టర్ ప్రసాద్ హతుర ఆనందరావు మిమ్మల్ని కలుసుకున్నది మొదలు హత్య జరిగే వరకు అబ్జెక్షన్ యువర్ ఆనర్ పిపి గారు దీని హత్య హత్య అని కేసుకి కొత్త రంగు పులవడానికి ప్రయత్నిస్తున్నారు అబ్జెక్షన్ సస్టైన్డ్ సారీ యువర్ ఆనర్ థాంక్యూ యువర్ ఒక ప్రశ్నకు కరెక్ట్ గా సమాధానం చెప్తారా మీ కస్టడీలో ఉన్న ఆనందరావుని మీరు ఎందుకు కొట్టారు వాస్తవాన్ని రాబట్టడం కోసం ఆనర్ విన్నారు వాస్తవాన్ని రాబట్టడానికి చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకున్నారు ఏసీపీ ప్రసాద్ గారు వాస్తవాన్ని రాబట్టడానికి కోర్టులుండగా చట్టాలుండగా ఒక పోలీస్ ఆఫీసర్ లాంటి ప్రయత్నం చేయడం అన్నది కావాలని చేయడమేనని కోర్టు వారు నమ్మి సాక్షుల్ని ప్రశ్నించడానికి అనుమతించవలసిందిగా కోరుతున్నాను ఆ రోజు మీరు ఏసీపీ ప్రసాద్ గారితో స్టేషన్ లో ఉన్నారు అవును సార్ అంటే ఆనందరావును కొట్టిన సమయంలో అవును సార్ మరి మీరెందుకు చచ్చిపోతాడు సార్ అంటే ఇలాంటి వాడు చచ్చిపోయినా దేశానికి వచ్చి నష్టమేమీ లేదన్నారు సార్ ఏసీపీ ప్రసాద్ గారు ఆనందరావు చవబాతుంటే మీరు ఆపే ప్రయత్నం చేయలేదా చేశాను సార్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారితో పాటు నేను ఆపే ప్రయత్నం చేశాను అతడు ఆనందరావు ఏసీపీ ప్రసాద్ గారు కొడుతూ ఉంటే నువ్వేం చేస్తున్నావు ఏం చేస్తానండి పెద్ద పెద్ద అవసరంలో చూస్తాను అంటున్నారండి ఆటో పాటు నేను చూస్తాను అంటున్నాను మరి నువ్వు వద్దని చెప్పలేదా మనం చెప్తే ఏంటో రేటండి అంటే ఆయన కొట్టిన దెబ్బల చేత చచ్చిపోయాడంటే చచ్చిపోయాడు ఆయన కొట్టి వెళ్ళిపోయిన తర్వాత అతను మీరు చూసారా అయ్యగారు వెళ్ళిపోయాక సెలకు లాగేసానండి పొద్దుటేలు చూస్తే ముక్కమ్మటే మూతమ్మటే నెత్తు గారి చచ్చి పడిపోయానండి అంటే ఏసీపీ గారు కొట్టిన దెబ్బలకు తెల్లవారేసరికి ఆనందరావు సెల్లో లో చచ్చిపడి ఉన్నాడు కదా ప్లీజ్ నోట్ దిస్ పాయింట్ యువర్ ఆనర్ అబ్జెక్షన్ యువర్ ఆనర్ కావాలని ఒక పోలీస్ ఆఫీసర్ ని నేరంలో ఎరికించాలని సీపీ గారు దృఢ సంకల్పంతో ఉన్నట్టున్నారు ఆనందరావు చనిపోయిన మాట వాస్తవమే యువర్ ఆనర్ అది యాక్సిడెంట్ అయితే కోర్టుకు వచ్చే ప్రతి హత్య యాక్సిడెంటే అవుతుంది ఎవరి మీద కోపం ఉంటే వారి మీద కారెక్కించి యాక్సిడెంట్ రుజువు చేయొచ్చు ఈ కేసు ర్యాపిడ్ గా వాయిదా వేయబడింది సహాయం చేయబోయి మీరు ఇబ్బందులో పడ్డారు ఇక న్యాయానికి సావే లేదంటారా న్యాయానికి సాక్ష్యాలు కావాలి అవి నా దగ్గర లేవు ఉన్నాయి కదా ఇవి నిజాలను చెప్పడానికి కూడా సాక్ష్యాలు కావాలి నిజం తెలిసినా కూడా కోర్టులో న్యాయం జరగదంటారా నిజంతో న్యాయాన్ని చేయించలేమని ఇప్పుడే నాకు అర్థమైంది ప్రజా రక్షణ కావించవలసిన బాధ్యత గల ఒక పోలీస్ ఆఫీసర్ చట్టాన్ని కాపాడవలసిన ఉన్నతోద్యోగి తనకున్న పరిమితుల్ని విస్మరించి చట్టం కంటే తన చేయి గొప్పతనం నిరూపించుకునే ప్రయత్నంలో ఒక హత్యకు కారకుడయ్యాడని భిన్న సాక్ష్యాల ద్వారా రుజువు అవుతున్నది రక్షణ కోసం ఏర్పడిన ఈ వ్యవస్థ తన గొప్పతనాన్ని నిరూపించుకోవడానికి ఆ ప్రజలపైనే తిరుగుబాటు చేసి హత్యకు పాల్పడినందుకు ముద్దాయి ప్రసాద్కి ఐపీసీ నూట పంతొమ్మిది మూడు వందల రెండు సెక్షన్ల ప్రకారం కఠినమైన శిక్ష విధించి ప్రజల దృష్టిలో కించపరచబడుతున్న పోలీసు వ్యవస్థను ఉద్ధరించవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను నువ్వు చెప్పదలుచుకుంది ఏమైనా ఉందా నేను చెప్పవలసింది చెప్పుకోవలసింది చాలా ఉంది ఎవరు నువ్వు ఈ కేసుతో సంబంధం ఉన్నవాడి దేవుడి మీద ప్రమాణం చేసి దేవుడి మీద ప్రమాణం చేసి అంత నిజమే చెప్తాను అంత నిజమే చెప్తాను అబద్ధం చెప్పను అబద్ధం చెప్పను అబద్ధం చెప్పను అబద్ధం చెప్పను ఏమిటి మూడు సార్లు చెప్తున్నా నిజాన్ని అంత ఖచ్చితంగా చెబుతామని ఒక దేవుని మీదే కాదు సూర్యుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను చంద్రుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను చూస్తున్నా వింటున్న వారందరి మీద ప్రమాణం చేస్తున్నాను నీ పేరు అభిమన్యుడు ఏం చేస్తూ ఉంటా గతంలో కోర్టుల్లో అబద్ధ సాక్ష్యాలు చెప్పేవాడిని ఇప్పుడు కూడా అదే చెప్పడానికి వచ్చా ఇప్పుడు కూడా అదే చెప్పడానికి వచ్చిన వాడిని అయితే గతంలో కోటల్లో అబద్ధపు సాక్ష్యాలు నేను చెప్తాను నీకు హతుడికి ఉన్న సంబంధం దోషికి నిర్దోషికి మధ్య ఉన్న సంబంధం నీకు ముద్దాయికి ఉన్న సంబంధం నీకు నాకు మధ్య ఉన్న సంబంధం అంటే నీకు నాకు ఉన్న సంబంధం ఉందా లేదు ఇది అంటే అదెలా వారి భార్య నీకు స్నేహితురాలు అంటే వారు నీకు స్నేహితులు ఆ స్నేహబంధంతోనే నిన్ను కాపాడాలని ఆనందరావుని కొట్టారు ఆనందరావు మీకు బంధువా ఏం మరి ఏ బంధంతో ఈయన చంపారనంత గట్టిగా చెప్తున్నారు ఆయన చెప్పలేదా లేదు మరెవరు నేను నేనే చెప్తాను ఐ కిల్ దట్ బ్యాక్ ఈ చెప్పుతోనే వాడు తల పట్టుకుని నేనకేసి కుట్టి కుట్టి రక్త వచ్చేలా కుట్టి చంపాను ఇంపాసిబుల్ ఇట్ ఈస్ పాసిబుల్ నీకు అతను చంపవలసిన అవసరం ఏముంది నేను చెయ్యని నేరం నా నచ్చి మీద వేసినందుకు మనిషిగా మారి నన్ను తిరిగి రాక్షసోషణ చేస్తున్నట్టు అవును ఎన్ని ప్రశ్నలు నన్ను వేస్తున్నారని నేను ప్రశ్న ఏ ఏసీపీ ప్రసాద్ గారి దగ్గరికి చనిపోయిన ఆనందరావు వెళ్ళాడు కదా అవును ఎందుకు వెళ్ళాడు పోలీసు రక్షణ కోసం రక్షణ ఎందుకు నువ్వు అతన్ని చంపుతానని బెదిరించావు కనుక డాక్టర్ పాయింట్ డాక్టర్ పాయింట్ ఎవరన్నారు అతన్ని చంపుతానని ఎందుకు బెదిరించాను నేను చేయి నేనన్నా నెత్తి మీద వేశాడు కాబట్టి ఆ తర్వాత ఆనందరావును పోలీసులు అరెస్ట్ చేశారు అతని స్టేట్మెంట్ ప్రకారం అతని భార్యను అతనే హత్య చేశాడని నేను నిర్దోషణి రుజువైంది నేను నిర్దోషణ రుజువైన తర్వాత కూడా అతను తప్పకుండా కోరుకుంటారు నేనే చెప్పాను నేనే చెప్పారు అది ఎలా సాధ్యం అతనున్న కటకటాల గదిలోకి నువ్వెలా వెళ్ళావు గోదావరి కలిగిన వాడిని తెల్లకాల ఎలా ఏదేమని అడిగిన మీ ప్రశ్న ఎక్కడో సెంట్రల్ జైలు నుంచి నేరస్తులు తప్పించుకొచ్చి హత్యలు జరుపుతూ ఉంటే ఆఫ్టర్ ఆల్ పక్క సెల్లో లో ఉన్న వాడిని చంపలేను అతనున్న ఉన్న నేనున్న మధ్యలో కటకటాలు మాత్రమే ఉన్నాయి

నా కారణంగా ఒక ఇల్లాలి కాపురం కూలిపోవటం ఇష్టం లేదు నా బ్రతుకు ఒక అబద్ధాల పుట్టగా మిగిలిపోవటం ఇష్టం లేక దీని మూలంగా ఒక దేవతకి ఇచ్చిన మాట తప్పటం ఇష్టం లేక నేను ఇదివరకటి వ్యక్తిని అయితే ఎవరిని గురించి ఆలోచించేవాడిని కాదు దేని గురించి లెక్క చేసేవాడిని కాదు కానీ నేను ఇప్పుడు మారిన మనిషిని నా మూలంగా ఒక నిరపరాధి అన్యాయంగా శిక్షింపవట్టు నాకు ఇష్టం లేదు అందుకే మీ ముందుకు నేరాన్ని అంగీకరిస్తున్నాను మీరు ఏ శిక్ష విధించినా సిద్ధంగా ఉన్నాను నేరస్తుడు తనకు తానుగా లొంగిపోయి నేరాన్ని ఒప్పుకున్నందుకు అతన్ని అభినందిస్తూ ఆవేశంలో ఈ హత్య చేశాడన్న నిర్ధారణకు వచ్చి ఐపీసీ సెక్షన్ మూడు వందల నాలుగు ఏ ప్రకారం మూడేళ్ల కఠిన కారాగార శిక్ష విధించడం జరిగింది ఏసీపీ ప్రసాదని నిరపరాధిగా నిర్ణయిస్తూ ఇక ముందు చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకునే ప్రయత్నం కూడదని హెచ్చరిక చేస్తూ వారిని విడిచిపెట్టడం అయినది మేము చూడ గతంలో చేసిన తప్పుకి ఎప్పుడో ఒకప్పుడు ఎక్కడో చోట ఏదో ఒక విధంగా శిక్షణ పెంచాల్సింది అప్పుడు దాన్ని చేసిన పాపం వాసిపోతుంది